దేవా యేసయ్యా, మీ ఘనమైన నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచినటువంటి దినములన్నీ మీ రెక్కల నీడన మమ్మల్ని అందరినీ భద్రపరిచి సజీవులు ఉన్నటువంటి దేశంలో సజీవులుగా మీ నామాన్ని మహిమపరచుకోవడానికి మీరు మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సహోదరులు డానియల్ గారి ద్వారా, వారి కుటుంబం ద్వారా, వారి యొక్క స్థానిక సంఘము ద్వారా ఒరిస్సా ప్రాంతంలో మీరు జరిగిస్తున్నటువంటి సువార్త పరిచర్యను బట్టి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మూడు దినముల సువార్త సభలలో మొదటి దినం మమ్మల్ని మీరు ముందుకు నడిపించి జరిగిస్తూ ఉన్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇప్పటి వరకు మీ కుమారులు విజయసింహ గారి ద్వారా ఎన్నో విలువైన సంగతులు సంఘానికి తెలియజేశారు. నాకు కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించి ఉన్నతమైన మీ మాటలు మేమందరం నేర్చుకుని అందులో ఉన్నటువంటి సత్యాన్ని, జ్ఞానాన్ని అభ్యసించి మీకు ఇష్టలుగా భూమి మీద బ్రతికే భాగ్యాన్ని దయచేయమని కోరుతూ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారికే ఈ ప్రార్థన మనవులు మిక్కిలి వినయంతో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొని ఆడుచున్నాను. ఆమేన్. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ కూడిక తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. స్థానిక సంఘము, స్థానిక దైవజనులు డానియల్ కుమార్ గారికి, వారి కుటుంబానికి, సంఘానికి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున నా యొక్క శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పటి వరకు ఎన్నో విలువైన సంగతులను మనం విన్నాం. మరికొద్ది నిమిషాలు దేవుని ఉన్నతమైన మాటలను మనం విందాం. మిమ్మల్ని ఒక రెండు మూడు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. సమాధానం చెప్తే ముందుకెళ్దాం, సమాధానం చెప్పకపోతే భోజనానికి వెళ్దాం. రెండో ఆప్షన్ బాగున్నట్టుందిగా.
కావాలని చెప్పకుండా ఉంటారు, భోజనానికి వెళ్దాం.
రెండో ఆప్షన్ బాగుంది అందరికీ. సరే, క్రైస్తవులే కదా అందరూ. నేను క్రైస్తవుని కాదన్న వారు చేతులెత్తండి. షార్ప్గా ఉన్నారు అందరూ, క్రైస్తవులే. సరే, దేవుడు నమ్ముతున్నారు కదా అంతా. ఎవరు నమ్ముతున్నారు? దేవుణ్ణా? సరే, షార్ప్గా ఆన్సర్లు చెప్తున్నారు. యేసుక్రీస్తు దేవుడా కాదా? దేవుడే అనేవాళ్ళు చేతులెత్తండి.
ఆయనే దేవుడు.
ఇది ఇంకా బ్రైట్ ఆన్సర్. ఆయనే దేవుడు. ఆయనే దేవుడు అంటే ఇంక వేరే ఎవరు లేరని ఒకే మాటతో కొట్టేసేటటువంటి పదం అది. సరే, యేసుక్రీస్తు దేవుడు లేదా ఆయనే దేవుడుగా నమ్ముతూ ఉన్నారు. ఇక ఆయన మనకంటే గొప్పవాడా కదా? గొప్పవాడా? చాలా గొప్పవాడా? Very good. ఆయన మనందరికంటే చాలా గొప్పవాడు. మరి దేవదూతల కంటే చాలా చాలా గొప్పవాడు. మనకంటే గొప్పవాడు, దేవదూతల కంటే కూడా గొప్పవాడు. ఆయన సాక్షాత్తు దేవుడు లేదా ఆయనే దేవుడు. ఆయనను నమ్మినటువంటి మనం క్రైస్తవులం, రైట్? మనందరి చేతుల్లో బైబిల్ ఉందిగా. మాతృభాష తెలుగులో కావచ్చు లేదా ఒడియాలో కావచ్చు, ఏ భాషలో అయినా మనందరికీ బైబిల్ ఉంది.
ఏ భాషలో కావు.
ఈ బైబిల్లో వ్రాయబడినటువంటి వాక్యాలు సత్యమని నమ్ముతున్నామా లేదా? నమ్ముతున్నాం కదా. సరే, అయితే యేసుక్రీస్తు వారు గొప్పవారు, ఆయనే దేవుడు లేదా ఆయన మాత్రమే దేవుడు, ఆయనే నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని మనం బలంగా నమ్ముతున్నాం కదా. ఆయన దేవదూతల కంటే కూడా గొప్పవాడు కదా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం. అందరూ బైబిల్ చదువుతున్నారు లేదా? ఎంతమంది చదవట్లేదు? ఎంతమంది చదవట్లేదు బైబిల్? అందరూ చదువుతున్నారు. హెబ్రీ పత్రిక వరకు చదివారా లేదా? హెబ్రీ పత్రిక ఎన్ని అధ్యాయాలు చదువుంటారు? ఎన్ని ఉంటాయి అసలు హెబ్రీయులకు రాసిన పత్రికలు? అధ్యాయాలు ఎన్ని ఉంటాయమ్మా? పదమూడా మూడా? పదమూడు.
చెప్పేశారు నేను
పాస్ అయిపోయారా? Very good. పదమూడు అధ్యాయాలు చదివారు ఎప్పుడైనా? పర్సెంట్ అన్నట్టుగా మనం ఇలాంటి సమాధానం చెప్పిన తర్వాత ఇలాంటి రెఫరెన్స్ ఇది ఒక్కటి కాదు సుమా, చాలా ఉంటాయి బైబిల్లో. అలాగ ఒక రెఫరెన్స్ కనుక మన కళ్ళ ముందుకు వచ్చిందనుకోండి, అప్పుడు మనం చెమటలతో తడిసి ముద్దవకుండా ఒక చిన్న ప్రయత్నమే ఈ సందేశం. ముందు అన్నయ్య గారు చెప్పారుగా ఏమని? అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. ప్రభువారు అంటారు, నేను చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, ఆత్మయు జీవమునై ఉన్నవి. అయితే ఇక్కడ వ్రాయబడింది తప్పు కాదు అని మీరు కన్క్లూజన్కి వచ్చారు కనుక, వ్రాయబడింది తప్పు కాకపోతే అర్థం చేసుకునే విధానంలో ఏదైనా మార్పు మనం తీసుకుని రావాలి. వ్రాయబడిన వాక్యం తప్పైనా అవ్వాలి, లేదా మనం తప్పుగైనా ఆలోచించుకోవాలి. లేదంటే మా ఆలోచన కరెక్టే, వ్రాయబడింది కరెక్టే అంటే కరెక్ట్ మెథడ్ మనకు తెలియాలి. కరెక్ట్ మెథడ్ మనకు తెలియాలి. ఇక్కడ వ్రాయబడిన వాక్యం రైటే, తప్పు కాదు. యేసు దేవదూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడ్డాడు.
మరి ఆయన దేవుడు కదా, ఆయనే కదా సృష్టిని చేసింది, దేవదూతలను కూడా ఆయనే చేశారుగా. మరి అన్నిటినీ ఆయనే కలుగు చేస్తే మరి ఆయన తక్కువ వాడు ఎలా అయ్యాడు? కొన్ని వాక్యాలను చూద్దాం. అసలు ఈ వాక్యానికి మూలం మనకు పాత నిబంధనలు కూడా ఉంటుంది. ఒకసారి కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలను చదువుదాం.
నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు
కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం అందరూ తీసుకోండి. కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుంచి కొన్ని వచనాలు చదువుదాం. నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
వాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటి వాడు? దేవుని కంటే కొంచెము తక్కువ చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు.
వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు ధరింపజేసి నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
అధికారం ఇచ్చి ఉన్నావు.
సరిపోతాయండి. ఈ వాక్యాలు మనం ఆలోచిస్తే ఒక మనిషిని గురించి ఈ వాక్యం వ్రాయబడినట్టుగా మనకు అర్థమవుతుంది. అసలు మనిషి ఎంతటి వాడు, మనిషి ఏపాటి వాడు, మనిషి గొప్పవాడా తక్కువవాడా, అసలు మనిషి ఏంటి అనేటటువంటి సందర్భాలను మనం ఆలోచిస్తూ నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు. దావీదు గారు మాట్లాడుతూ, దేవా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడు. యోబు గారు కూడా ఇదే ప్రశ్న అడుగుతారు దేవుణ్ణి, అసలు మనిషి ఏపాటి వాడు? దేవుడు మన కోసం ఆలోచించాలి అంటే మనం అసలు ఏపాటి వాళ్ళం? దేవుడు మన ప్రార్థనకు సమాధానం చెప్పడానికి అసలు మనిషి ఏపాటి వాడు? ఆయన గురించి ప్రకటించడానికి మనిషి ఏపాటి వాడు? ఆయనతో పోల్చుకున్నప్పుడు ఆయనకు అనేక మార్లు కన్నీరు రప్పించినటువంటి మనిషి అసలు ఆయనతో పోల్చుకోవడానికి, ఆయనకి మనకు పోలిక వేసుకోవడానికి మనిషి ఏపాటివాడు? దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు దావీదు గారు, దేవా ఈ నరులను నువ్వు దర్శిస్తున్నావు, మాట్లాడుతూ ఉన్నావు, వాళ్ళ కోరికలు నువ్వు తీరుస్తూ ఉన్నావు, వాళ్ళకి అన్ని విధాలుగా సహాయం అందిస్తూ ఉన్నావు. అసలు మనిషి ఏపాటివాడు? మనిషి ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు?
వాడు ఏపాటి వాడు? దేవుని కంటే
ఈ నరుడట దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసుకున్నావు. మనిషి దేవుని కంటే తక్కువ వాడు అని మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు.
దేవుని కంటే తక్కువ వాడు మనిషి అని మనకు అర్థమైంది. దేవుని కంటే తక్కువ వాడు మనిషి. అదే విధముగా మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో చదివినప్పుడు దేవదూతల కంటే కూడా మనిషి తక్కువ వాడే. అంటే పైనుండి మనం చదువుదాం, ఆరో వచనం నుండి, ఆరు నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి మనం చదువుదాం.
అయితే ఒకడు
అయితే ఒకడు ఒకచోట ఇలాగూ దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఒక చోట ఇలాగ దృఢముగా
ఎక్కడ?
నీవు
అది యోబు గ్రంథమైన లేక కీర్తనల గ్రంథమైన? ఒకడు దృఢముగా ఇలాగూ సాక్ష్యమిచ్చుచున్నాడు.
నీవు మనిషిని
ఏమని సాక్ష్యమిస్తున్నాడట? నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు,
నీవు మనిషిని వాడేపాటి నీవు దూతల కంటే దేవదూతల కంటే
నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు, నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారమును అనుగ్రహించితివి,
దేవదూతల కంటే మహిమా ధరింపజేసి నీ చేతి పనుల మీద వాని అనుగ్రహించి వాని పాదముల కింద సమస్తమును ఉంచితివి.
వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఈ వాక్యాలన్నీ మనం చదివినప్పుడు కీర్తనల గ్రంథంలో మనిషిని గురించి ప్రస్తావిస్తూ దేవుని కంటే కొంచెము తక్కువ వాడు అని మనకు అర్థమైంది. అదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో దేవదూతల కంటే మనిషి తక్కువ వాడు అని కూడా మనకు అర్థమైంది. ఇక తొమ్మిదవ వచనానికి వెళ్ళినప్పుడు ఈ యేసుక్రీస్తు వారు కూడా దేవదూతల కంటే తక్కువ వాడుగా చేయబడిన వాడుగా మనకు అర్థమవుతుంది. అయితే మనం ఇక్కడ ఆలోచించవలసింది ఏంటి అంటే, ఇక్కడ దూతల కంటే తక్కువ వాడుగా యేసు వారు కనబడుతూ ఉన్నారు. మనిషి గురించి ఆలోచించినప్పుడు దూతల కంటేనూ దేవుని కంటేనూ కూడా తక్కువ వాడుగా కనబడుతూ ఉన్నాడు. అసలు ఇక్కడ వ్రాయబడినటువంటి వాక్యాన్ని పరిశీలన చేస్తే దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందునని ఉంది. యేసు అని ఉంది. యేసు క్రీస్తు అనుందా? క్రీస్తు యేసు అనుందా? ఏమనుంది అక్కడ? యేసు అని ఉంది. యేసు క్రీస్తు అని లేదు, క్రీస్తు యేసు అని లేదు, క్రీస్తు అని కూడా లేదు. ఎందుకు ఇలాగ వేరియేషన్ ఉంది? యేసు క్రీస్తు అని రాయొచ్చుగా. మనం బైబిల్ చదివేటప్పుడు మరి మీరు గమనించరు లేదో, మనం ఖచ్చితంగా ఒక విషయాన్ని గమనించాలి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలోను పదహారో వచనంలోను యేసుక్రీస్తు అనే పదాలు కనబడతాయి. కానీ ఆ తర్వాత నుండి మనం వాక్యాన్ని ధ్యానిస్తూ వెళితే సిలువ మరణం వరకు కూడా యేసు అని మాత్రమే కనబడుతుంది. యేసు అని ఉంటుంది. యేసు ఇలాగ చెప్పాను, ఆయన ఇలాగ చెప్పాను, యేసు ఇలాగ బోధించాను, యేసు ఈ సూచక్రియ చేశాను, అన్నీ కూడా యేసు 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 అనే ఉంటుంది.
మరి ఆయన పేరు యేసుక్రీస్తు కదా, యేసు అని మాత్రమే ఎందుకుంది? శిలువ మరణం తర్వాత నుండి యేసుక్రీస్తు అని కనబడుతుంది. తర్వాత మనం ఇంకా సువార్తలు దాటి ముందుకు వచ్చేసరికి క్రీస్తు యేసు అని కూడా కనబడుతుంది. కొన్ని సందర్భాల్లో క్రీస్తు అని కనబడుతుంది. ఎందుకు ఇలాంటి వేరియేషన్ మనకు కనబడుతుంది? మీ యొక్క సిగ్నేచర్ని ఒక బ్యాంకు ఫామ్ మీద రివర్స్లో పెట్టారనుకోండి, చెల్లుతుందా అది? మీ సిగ్నేచర్ మీదే, దాన్ని ఒక పదం ఎదరికి ఒక పదం వెనక్కి వేసి మీరు సైన్ చేసి ఇచ్చారు, చెల్లుతుందా? చెల్లదు. కానీ బైబిల్లో ఒకే దేవుని గురించి యేసు అని ఒక చోట, ఒక చోట అంటే ఒక రిఫరెన్స్ కాదు, అంటే కొన్ని సందర్భాల్లో యేసు అని, మరికొన్ని సందర్భాల్లో క్రీస్తు అని, ఇంకొన్ని సందర్భాల్లో క్రీస్తు యేసు అని, ఇంకొన్ని సందర్భాల్లో యేసు క్రీస్తు అని ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. దానికి గల కారణాన్ని మనం వెతికి పట్టుకుంటే, ఎందుకు ఇలాగ వ్రాయబడిందో మనం తెలుసుకుంటే దేవుడు మనకు అర్థమవుతాడండి. మనకి చిన్ననాటి నుండి యేసుక్రీస్తు అని తెలియటం వలన, యేసుక్రీస్తు అని తెలియటం వలన యేసు అని ఉన్న యేసుక్రీస్తు అని మనం చదువుకుంటాం. కానీ అలా చదవటం వలన దేవుని యొక్క ఉద్దేశాలు మనకు అర్థం కావు, దేవుడు ఎవరో మనకు అర్థం కాదు, ఆయన శక్తి ఏంటో మనకు అర్థం కాదు. మీరు చాలా వరకు నేను అడిగినటువంటి ప్రశ్నకు షార్ప్గా సమాధానం చెప్పారు కనుక ఇందులో సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తా. క్రీస్తు అనగా ఆత్మ, యేసు అనగా దేహం. క్రీస్తు అనగా ఉన్నవాడు, ఉన్నవాడుగా పాత నిబంధనలో పరిచయం చేసుకున్నటువంటి దేవుడు. మోషే తన పేరును అడిగినప్పుడు ఉన్నవాడను అని చెప్పెళ్ళి అన్నాడు దేవుడు. నేను ఉన్నవాడను అని చెప్పు అన్నాడు. అనువాడు అంటే అది అది మ్యాటర్ కదండి, అనేటటువంటి వాడిని అనేది అందులో ఉన్నవాడను అని చెప్పు అన్నాడు మోషేతో. ఉన్నవాడను అని చెప్పినటువంటి దేవుడే నూతన నిబంధనకు వచ్చేసరికి దేహాన్ని ధరించుకుని ఈ భూమి మీద జన్మించడం జరిగింది. అందుకనే క్రీస్తు అనగా ఉన్నవాడు అని ధర్మశాస్త్రము చెప్పగా వింటిమి. క్రీస్తు అనగా నిరంతరము యాజకుడు, నిరంతరము ఉన్నవాడు అని మనకి హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కనబడుతుంది. ఎందుకు అనగా క్రీస్తు అనగా ఉన్నవాడు, ఉన్నవాడు అనగా యెహోవా, యెహోవా అనగా రక్షకుడు, రక్షకుడు అనగా యేసు, యేసు అనగా దేవుడు శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చినటువంటి సందర్భాన్ని యేసు అని చెప్పారు. అందుకనే సశరీరుడు అని వ్రాశారు. ఆయన ఆ శరీరాన్ని ధరించుకున్నప్పుడుకే దేవదూతలు చూడగలిగారు, భూమి మీద మనుషులు చూశారు.
సశరీరుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఆయనను దేవదూతలు చూశారు. అనగా ఇక్కడ యేసు అని వ్రాయబడింది, యేసుక్రీస్తు అని రాయలేదు, క్రీస్తు యేసు అని రాయలేదు, క్రీస్తు అని కూడా రాయబడలేదు. అందుకనే దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు అని రాశారు. యేసు అనగా శరీరం. దేవుడు శరీరాన్ని ధరించినప్పుడు శరీరానికి పెట్టుకున్నటువంటి పేరే యేసు. యేసు బైబిల్లో యేసు అని కనబడితే ఆయన సజీవుడుగా శరీరాన్ని ధరించి భూమి మీద తిరుగుతూ ఉన్నటువంటి సందర్భాల్లో పెట్టినటువంటి పేరు అని మనకు అర్థం కావాలి. అలా అర్థం చేసుకుంటేనే బైబిల్ కరెక్ట్గా మనకు అర్థమవుతుంది, లేకపోతే అపార్థమవుతుంది. ఎవడొకడు వచ్చి మీరేమో యేసుక్రీస్తు దేవుడు అంటుంటే మీ గ్రంథమేమో యేసు అనేటటువంటి మీ దేవుడు దేవదూతల కంటే తక్కువ వాడు, దేవదూతల కంటే తక్కువ వాడిని మీరు దేవుడిగా ఎలాగ నమ్ముతారు అంటే ఏమర్థమవుతుంది? ఇంకా చెమటలు పడతాయి. గనుక ప్రియమైన దేవుని వర్లారా, యేసు అని చెప్పబడింది తప్పు కాదు, కరెక్ట్గానే చెప్పబడింది. యేసు అని చెప్పబడింది ఎందుకు అంటే ఆయన శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చి మన కోసం శిలువ యాగం భరించాలి, పునరుత్థానం చెందాలి. ఇవన్నీ జరగాలి అంటే ఆయన మానవుడిగా జన్మించాలి, సశరీరుడిగా భూమి మీద జన్మించాలి, మనలాంటి రక్త మాంసాలు ధరించుకోవాలి, అబ్రహాము సంతాన స్వభావాన్ని కలిగి ఉండాలి. మరణ శాసనాన్ని వ్రాసినటువంటి దేవుడే భూమి మీదకి వచ్చి మరణాన్ని అనుభవించాలి, మరణపు ముళ్ళును విరవాలి, మృత్యువును జయించాలి, మరణానికే మరణం అంటే ఎలా ఉంటుందో రుచి చూపించాలి, భయానికి భయం అంటే ఎలా ఉంటుందో చూపించాలి. ఇవన్నీ జరగాలి అంటే ఆయన మనవలే భూమి మీదకి రావలసి ఉన్నది. అందుకనే మనవలే శోధింపబడ్డాడు ఆయన, మనవలే ఆకలి ఉన్నాడు ఆయన, మనవలే నిద్రపోయాడు ఆయన. ఆయన బాధ రహస్యంగా వ్రాయబడినటువంటి మర్మాన్ని ఆలోచించకపోతే బైబిల్లోని అక్షరం నిన్ను చంపుతుంది, నన్ను కూడా చంపుతుంది. అందుకనే దో దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావంతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. ఆ కిరీటం ఆయన ఒక్కడికే కాదు, మనకు కూడా ఇస్తాడట. ఎప్పుడు అంటే ముందుగా ఆయన ఎవరో తెలుసుకోవాలి. ఈ మూడు రోజులు పగలు రాత్రి కూడా లోతైన విషయాలు మనకు అందించడానికి దైవజనులు, వాక్య జ్ఞానం కలిగినటువంటి వారు, దైవ జ్ఞానంతో మనకు బోధించేటటువంటి దైవజనులు మన మధ్యలో ఉన్నారు కనుక మీతో పాటుగా మీ కుటుంబాల్లో ఉన్నటువంటి చిన్నలు మొదలుకుని పెద్దల వరకు తెలిసిన వారికి అందరికీ కూడా తెలియచెప్పి ప్రతి ఒక్కరిని ఈ మీటింగ్ జరుగుతున్నటువంటి చర్చి దగ్గరికి కానీ లేదా ప్రాంగణం దగ్గరికి కానీ తీసుకుని రండి. అదేవిధంగా ప్రతి మెసేజ్ కూడా మనకు యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది కనుక తెలిసిన వారికి షేర్ చేయాలని తెలియచేస్తూ, శ్రద్ధగా విన్నటువంటి మీ అందరికీ మనందరి ప్రభువును లోకరక్షకుడు మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. దయచేసి చప్పట్లు కొట్టకండి. నా ప్రశ్న, నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. దొరకకపోతే చెయ్యెత్తండి, మళ్ళీ చెప్తాను. ఇప్పుడే దొరికిందా? అమ్మాయి వదిలేయను అనుకుంటున్నారు. Thank you very much.